Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారు కదా. కొంతమంది రైతులకైతే రైతు భరోసా డబ్బులు జమ అయ్యాయి, మరి కొంతమంది కాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎవరికైతే ఆగిపోయాయో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజు నుంచి మళ్ళీ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి మంగళవారం రోజున మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజున ఎన్ని ఎకరాలకైతే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తే వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే అధికారంలో వచ్చిన తర్వాత తీసుకొచ్చింది కదా. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎనభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నామని గతంలోనే చాలాసార్లు అయితే చెప్పడం జరిగిందండి. చెప్పిన తర్వాత కూడా మనకైతే డబ్బులు అయితే జమ కాలేదు. దానికి గల కారణాలు ఏంటంటే ఒకటే చెప్తున్నారండి, కొంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనమైతే జమ చేసాం. గతంలో కూడా ఇచ్చిన హామీ ప్రకారంగానే రైతు రుణమాఫీ కూడా మనమైతే ప్రతి ఒక్క రైతు ఖాతాలో రెండు లక్షల రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగిందని చెప్పారండి. ఇప్పుడు వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు ఉండడంతోనే ఇప్పుడు కాస్త మనమైతే మధ్యలో వచ్చేసి ఆపడం అయితే జరిగింది ఈ పథకాన్ని. ఇప్పుడు మళ్ళీ ప్రారంభించాం కాబట్టి అని చెప్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన గత వారం రోజుల నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పునతో మనకైతే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడి సాయం కింద ఇంకా డబ్బులు స్టార్ట్ చేయలే, కానీ గతంలో వెళ్ళిన యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రైతుల ఖాతాలో వేసేయడం జరిగిందండి. సో కొంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయి. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆరు నుంచి ఏడు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున వచ్చేసి ఆరు ఎకరాలకి ముప్పై ఆరు వేల రూపాయల వరకు అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగానే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజున మనకి ఆరు నుంచి ఏడు ఎకరాలు కలిగిన రైతులకైతే సాయంత్రం వరకు అయితే వస్తాయి. కావాలంటే మీరైతే ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేస్తూ ఉండండి. చాలా మందికి మెసేజ్ అనేది రావడం అయితే లేదండి. చాలా వరకు అయితే డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి మన అకౌంట్లో. ఒకసారి మీకు డబ్బులు వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ రూపంలో మీరు సాయంత్రం పూట అయితే చెప్పండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు అయితే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతే ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా తెలుసుకోవచ్చు.